లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవివద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ మమ ప్రసన్న వరాం కుశౌపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం త్వాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. మనకి ఇప్పుడు శుక్రమహాదశ, ప్రతి మనిషి కూడా శుక్రమహాదశ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. శుక్రమహాదశలోనే మనకి అక్రమార్జితమైనటువంటి ధన సంపాదన వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. అయితే మనకు శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ యొక్క శుక్రమహాదశ అనేటటువంటిది అక్రమార్జితమా న్యాయార్జితమైనటువంటి ధనాన్ని ఇస్తుందా అన్నది చెప్పబడుతుంది అనమాట. అలాగే ఇప్పుడు ప్రస్తుతము డిసెంబర్ 5, 2025 సంవత్సరం నుంచి ఫిబ్రవరి 1వ తేదీ 2026 సంవత్సరం వరకు కూడా శుక్ర మూఢమి జరుగుతుంది. అంటే మనకి ధనాన్ని ఇచ్చేది, భార్యనిచ్చేది, స్థలాలనిచ్చేది, ఇల్లుల్నిచ్చేది, సుఖ సంతోషాలనిచ్చేటటువంటి ఆ శుక్రుడే బలహీనుడైపోయాడు, అస్తంగత్వగతుడయ్యాడు. అంటే రవితో యూనియన్, రవితో కలిశాడు. కలవడం వల్ల ఏమవుతుందంటే ఈ రవి పెద్ద గ్రహం, చాలా బ్రైటర్ గ్రహం, చాలా లైట్ ఎక్కువ కదండి మనకి. ఈ శుక్రుడేమో కొంచెం కాంతి తక్కువ ఉన్నటువంటి గ్రహం. ఇప్పుడు బయట పట్టపగలు 12 గంటలకి మనం 200 వాట్ల బల్బు పెట్టామనుకోండి, ఆ ఎంత వెలిగిస్తున్న 200 వాట్లు ఆ పగలు అసలు ఏం కనపడదు. మనకు సూర్యుడి కాంతి ముందు అది మన కళావిహీనం అవుతుంది. అదేవిధంగా మనం అదే లైట్ని చీకటి గదిలో పెడితే 200 వాట్లు అంటే బ్రహ్మాండంగా గదంతా కనబడుతుంది. అంటే ఏమైందనమాట, సూర్యకాంతి ఆ యొక్క 200 వాట్ల లైట్ని లాగేసింది. అదేవిధంగా మనకి ఈ శుక్రమూఢమిలో ఈ రవి ఏం చేస్తాడంటే మొత్తం శుక్రుడి యొక్క ఎనర్జీని, శుక్రుడి యొక్క శక్తిని, శుక్రుడి యొక్క కాంతిని అంతా లాగేసి శుక్రుడిని బలహీనుని చేసేస్తాడు. దాంతో శుక్రుడు ఏమి చేయలేని నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చేస్తాడు. ఆయనే నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చినప్పుడు మనకేమిస్తాడండి ఆయన?
మన ఫ్రెండ్ అప్పు అడుగుతాం మన ఫ్రెండ్ని, మన ఫ్రెండ్ దగ్గరే డబ్బులు లేవనుకోండి ఇంక మనకేమిస్తాడు ఆయన? ఆ విధంగా శుక్రుడు బలహీనమైపోతాడు. కాబట్టే మూఢాల సమయంలో మనము వివాహాలు చేయకూడదు అంటారు. ఎందువల్లంటే ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి చూడగానే పరస్పరం ఆకర్షణ కలగాలి, మ్యూచువల్ అట్రాక్షన్ ఉండాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళకి పరస్పర గౌరవభావం ఉండాలి. ఇది మొగుడు, వీడు మొగుడు, నాకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవాన్ని ఇవ్వాలని ఉండాలి. అంతేగాని ఏంట్రా అంటే ఏంటి నువ్వు చెప్పేది నాకు అంటే ఆకర్షణ లేనట్టు అనమాట. అలాగే mutual respect, mutual confidence. Phone ఏదన్నా వచ్చి మాట్లాడుకుంటున్నాడు అనుకోండి, పాపం ఎవరు దేంతో మాట్లాడుతున్నావు అని ఆ అమ్మాయి రోజు అడుగుతుంటే, ఎక్కడికైనా ఆఫీస్ నుంచి లేటుకు వచ్చినా బయటికి వెళ్ళినా ఇవన్నీ కూడా ఎక్కడికి వచ్చావు, దేంతో ఉన్నావు, నువ్వు దేంతో కులుకుతున్నావు, ఇలాంటి ప్రశ్నలు వేస్తే వాడికి జీవితాంతము కూడా నరకమే. కాబట్టి ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే శుక్రబలం లేనప్పుడు భార్యే ఇలా అడుగుతా ఉంటది. ఇంకా వాడికి ఎలా కనబడుతుందంటే భార్యే శత్రువు కింద కనబడుతుంది. పోనీ ఏదో కొన్ని రోజులు అడిగితే ఏదో పోన్లే బయట వాళ్ళు అయితే కొన్ని రోజులు అడుగుతారు ఏదో అనుకోవచ్చు. ప్రతిరోజు, ప్రతి సంవత్సరము, ప్రతి నెల ఇంకా అలా జీవితాంతం ఎత్తుపొడుపు మాటలతో వీడు భరించలేక విడాకులకి వెళ్ళిపోతారనమాట, భార్య అయినా భర్త అయినా. ఇదే శుక్రుడు వీక్గా ఉంటే. కాబట్టే మనం ఏం చేయాలంటే కక్కుర్తి పడకుండా మనము ఈ యొక్క పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఈ శుక్రమూఢంలో మనం పెళ్ళిళ్ళు చేయొచ్చా చేయకూడదా, పెళ్లి చూపులకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, అసలు జాతకం ఎలా ఉంది, అసలు ఆ పెళ్లి కొడుకు శుక్రగ్రహం ఎలా ఉంది, ఆ యొక్క పెళ్లి కూతురు శుక్రగ్రహం ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఒక జ్యోతిష పండితుడిని అడగాలి. అది కూడా జ్యోతిష పండితులు మంచి విద్యావంతులై ఉండాలి, గురు పరంపరలో రావాలి. అప్పుడే మనకి కరెక్ట్గా మనకు చెప్పగలుగుతారు. ఇప్పుడు అందువలన ఇప్పుడు యూట్యూబ్లో వచ్చే వాళ్ళంతా కూడా ఎవ్వరు కూడా అంత శాస్త్ర పండితులు లేరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కమర్షియల్ ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే మీ అందరికీ కూడా. అందువలన మనకి జ్యోతిషం అడగాలంటేనే భయపడేటటువంటి విధానంలో మన భక్తులందరూ కూడా, ప్రేక్షకులందరూ ఉండడం, ప్రజలు ఉండడం జరుగుతుంది. కాబట్టి మనం మరి ఏం చేస్తారు, మీరు కూడా డబ్బులు ఎవరు కదమ్మా ఊరికనే జ్యోతిషం ఒకటి, తర్వాత ఈ యొక్క సంగీతం ఒకటి, ఇవన్నీ కళలన్నీ ఫ్రీగా చెప్పాలని అనుకుంటారు. వాళ్ళు గురువుగారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు, పంతులు గారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు అనే విషయం మర్చిపోయారు. కాబట్టి ఈ వీటి వల్ల శాస్త్రానికి చెడ్డ పేరు. అందువలన ఇది కూడా శుక్రదోషమే. అంటే గురువు పట్ల నమ్మకం విపరీతంగా ఉండాలి. అందువల్లనే మోడర్న్ సైన్స్ని నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మనం చూసి జాతకాలు చెప్తాము. అలాగే ప్రాచీన జ్యోతిష శాస్త్ర మా గురుదేవుల యొక్క పరంపర నుంచి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, మా గురువు గారు అందరూ కూడా, మరి సూర్యశ్రీ సిద్ధాంతి గారు పాలకొల్లు, అలాగే మనకి సుసర్ల దుర్గా ప్రసాద్ గారు రాజమండ్రిలా మంచి గురువులు ఉండేవారు. చల్లా రామగణపతి శాస్త్రి గారు రాజమండ్రి, చల్లా గణపతి శాస్త్రి గారు అన్నదమ్ములు ఇద్దరు కూడా రాజమండ్రి. వీళ్ళంతా కూడా ఒక సూర్యశ్రీ సిద్ధాంతి గారు మాత్రం పాలకొల్లు. ఇలా రేలంగి గారు, నేమాని గారు, వీళ్ళంతా మహానుభావులు ఉండేవారు. పెద్ద తరం అదంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ పరంపరలో మనకి మోహన్ పబ్లికేషన్స్కి వచ్చి వీళ్ళంతా కూడా పుస్తకాలు కొనడం, వెళ్ళడం, గొల్లపూడికి రాజమండ్రిలో మాకు ఆ యొక్క సాహచర్యం దొరికింది. దానివల్లే లాస్ట్ 10 years మా మధురకృష్ణ శాస్త్రి గారు ఎంత జ్యోతిష దిగ్గజం అంటే శకుంతలాదేవి కూడా లాస్ట్ 10 years. వృశ్చిక రాశి, అసలే వృశ్చిక రాశి పాపం నరేంద్ర మోడీ గారిదండి పాపం. ఆయన మొత్తం భారతదేశాన్నే పరిపాలిస్తున్నా సరే రకరకాల సమస్యలు, మోడీ గారికే సమస్యలు, ఇంకా మామూలు వాళ్ళకు ఉండవా? కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు బాధపడకండి. మీ మీద పగబట్టేసిన ఈ రాహుగ్రహం అర్ధాష్టమం, శని పంచమం, గురుడు అష్టమం, ఇంకేం చేస్తారు మీరు పాపం? అందువల్ల శుక్రుడు మిమ్మల్ని రక్షించేవాడు శుక్రుడు ఉన్నాడు. కాబట్టి ఆ శుక్రుడు కూడా వీక్ అయిపోయి ఫిబ్రవరి 1వ తేదీ వరకు 2026 సంవత్సరం వరకు ఉన్నాడు. కాబట్టి కాస్త శుక్రుడు వచ్చేంత వరకు ఏమీ బాధపడకండి, పనులు అవ్వట్లేదని. ఉద్యోగాల్లో బ్రహ్మాండంగా మీరు సాధిస్తున్నారు, ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. కాబట్టి ఖర్చులు కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. బంధువులతో హాయిగా తీర్థయాత్రలు ఇవన్నీ కూడా మీరు తిరుగుతూ ఉంటారన్నమాట. ప్రభుత్వ సంబంధం నుంచి మీకు కొన్ని శుక్రమహాదశ వల్ల కొన్ని లాభాలు జరుగుతాయి. ముందు ఈ మెంటల్ టెన్షన్ పోవాలి, ముందు ఈ అర్ధాష్టమ రాహు పోవాలి. అప్పుడు దాకా 25 నవంబర్ 2026 సంవత్సరం వరకు మీరు ఏ పని చేసినా కూడా భ్రష్టత్వం అన్నట్టుగా చేసేస్తాడు. మెంటల్ టెన్షన్, మీరు మంచి చేసినా సరే చెడు అన్నట్టు ఉంటుంది. పిల్లలు రాక్షసులై మీకు ఏడిపించడం జరుగుతుంది. అండ్ వృశ్చిక రాశి వాళ్ళు కొత్త కొత్త స్నేహాలు అనేటటువంటి వచ్చేస్తాయి. పాత స్నేహితులు మంచివాళ్ళు అయినా సరే వాళ్ళు వదిలేసి వాళ్ళని అపార్థం చేసేసుకొని మీరు కొత్త కొత్త స్నేహాలు చెడ్డోళ్ళతో చేస్తున్నారు. అటు చెప్పినా మీకు ఎక్కడదో ఇప్పుడు చెప్పడం కూడా వేస్ట్. అందువల్ల మోసపోవాలి మీరు. మోసపోయిన తర్వాతే అప్పుడు కరెక్ట్గా ఎవరం క్షవరం అయిన తర్వాత ఎవరం వచ్చిందనేటటువంటి సామెత ప్రకారంగా మీకు ఉంటుంది. అండ్ ఆదాయాలు ఎలా ఉంటాయంటే ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. బాడీని బ్రహ్మాండంగా బిల్డ్ చేసుకుంటారు, జిమ్కి వెళ్తారు చక్కగా, మా పార్థులాగా మంచి అర్జునుడిలాగా మంచి స్టైల్గా డ్రెస్సింగ్ అండ్ మంచి ఎనర్జెటిక్గా ట్రిమ్గా. శుక్రుడు అంటే ఏంటంటే చక్కగా సెంట్లు వేసుకోవడం, చక్కగా ట్రిమ్గా ఉండడం, ఇది శుక్రుడు. అందుకనే చూడండి, శుక్రుడు ఎవరికైతే బాగుందో చక్కగా ఆడవాళ్ళు చీరల మీద చీరలు కొంటారు. అమెజాన్ కంపెనీని పోషించేది ఆడవాళ్ళు. ఆ భర్తలు బిల్లులు కట్టలేక తర్వాత సంగతి తర్వాత. కాబట్టి ఈ రకంగా ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త మనశ్శాంతి అనేటటువంటిది వస్తుంది.
ఆడబడుచులో అత్తగారిని మీరు ఎంత బాగా చూసుకున్నా, ఎన్ని జీడిపప్పు కూరలు వేసి పెట్టినా కూడా మీకు ఎట్టి పరిస్థితుల్లో ఫిబ్రవరి 1, 2026 సంవత్సరం వరకు మీకు ప్రాధాన్యత ఇవ్వరండి. ఆ తర్వాత నుంచి మీకు చక్కగా ప్రాధాన్యత అనేది వస్తుంది. హాయిగా శుక్ర మహాదశ ఉన్నటువంటి వాళ్ళు మా చంద్రమౌళిలాగా, చంద్రగుప్త మౌర్యలాగా చక్కగా సోఫాలో పడుకోవడమే. చంద్రగుప్త మౌర్య మహారాజు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ కారణం ఆ విధంగా ఈ వృశ్చిక రాశి వారు చక్కగా హ్యాపీగా ఉండండి. టెన్షన్స్లో బుర్రలు పాడు చేసుకోవద్దు. మనకి శుక్ర మహాదశ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడండి. ఫిబ్రవరి 2, 1 తర్వాత మీరే కింగులు. డిపార్ట్మెంటల్ స్టోర్, చిన్న వ్యాపారాలు నేను చూసుకోవద్దు. మీరు కిరాణా వ్యాపారం పోటీ ఇవ్వండి డిపార్ట్మెంటల్ స్టోర్స్కి. హోటళ్ళు పెద్ద పెద్ద పెట్టాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న. సుబ్బయ్య హోటల్ ఎలా వచ్చిందండి? చిన్న కష్టపడ్డారు కాబట్టి ఈరోజు సుబ్బయ్య గ్రూప్ సూపర్ అయిపోయింది. అలాగ మంచి పేరు తెచ్చుకుంటారు మీరు. కాబట్టి ఈ రకంగా పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి చిన్నమస్తా అమ్మవారండి. ఈ అమ్మవారు పూజ చేసుకోవాలి చక్కగా. చిన్నమస్తా అమ్మవారికి ఓం చిన్నమస్తాయ నమః అంటూ మంత్రం మేము ఇస్తాం. హోమాన్ని చక్కగా చేసుకోండి. ఆ అమ్మవారికి చక్కగా జీడిపప్పు పెట్టండి. ఎవరో చెప్పారని చెప్పేసి ఇక మటను చికెను మందు పెట్టారనుకోండి, తర్వాత కాన్సిక్వెన్సెస్ చాలా దారుణంగా ఉంటాయి. అలాగే చెడ్డవాళ్ళతో స్నేహం చేయకండి. ఇప్పుడు ఈ మధ్యన ఏంటంటే రేటింగ్ వస్తున్నాయని చెప్పేసి ఈ యొక్క ఛానల్ వాళ్ళంతా కూడా వాడు చెడ్డోడైనా సరే, వాడు జ్యోతిషం వచ్చినా రాకపోయినా కూడా వెళ్ళిపోవడం, ఇంటర్వ్యూలు చేసేయడం. క్యారెక్టర్ ఉండొద్దా అండి? ఎథిక్స్ ఉండొద్దా మనకి? ఎథిక్స్ అని చూస్తాడు శుక్రాచార్యుడు. శుక్రాచార్యుల వారు రాక్షస గురువు అయినప్పటికీ కూడా చాలా స్ట్రిక్ట్ బృహస్పతి కంటే కూడా, కానీ హెల్పింగ్ నేచర్లో శుక్రాచార్యుల వారు ముందుకు వస్తారు బృహస్పతి కంటే కూడా. ఇందులో ఏ డౌటు లేదు. అందువలన పరిహారాలు ఈ విధంగా చేసుకుని చిన్నమస్తా అమ్మవారికి చక్కగా పేదవారికి, తర్వాత ఈ యొక్క సాధువులకి, వికలాంగులకి అందరికీ కూడా దాన ధర్మాలు చేసుకోండి. బీరువాల్లో డబ్బు బయటికి తీయండి అమ్మా. బీరువాలో దాచేసి అలా పెట్టేసి నా డబ్బు నా దగ్గరే ఉండాలా, పిల్లలు పెరిగిపోవాలంటే కుదరదు. ఈ రకంగా చేసుకోండి. బ్రహ్మాండంగా 2026లో ఉంటుంది. శుభమస్తు.